ఏప్రిల్ ఇరవై తేదీ సందర్భంగా అక్కినేని అభిమానులు మహాఖుషిగా ఉన్నారు. ఇరవై మూడు ఏళ్ల క్రితం ఇదే రోజున హలో బ్రదర్ మూవీ రిలీజ్ కావడం, ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడంతో అదే సంబరాలను ఇవాళ తెగ చేసేసుకుంటున్నారు నాగార్జున అభిమానులు. ఆన్లైన్లో అయితే హలో బ్రదర్ పోస్టర్తో హంగామా పీక్ స్టేజ్లో ఉంది. ఆ పోస్టర్లను చూశాకే కొందరికి ఓ డౌట్ వచ్చిందట. ఈ పోస్టర్లు అప్పట్లో నానా హంగామా చేసిన మాట వాస్తవమే, కానీ ఇప్పుడు వీటిపై సమంత రియాక్ట్ అవుతుందన్నది పాయింట్. హలో బ్రదర్కి సమంతకి సంబంధం లేదు, కానీ ఈ పోస్టర్లలోనే ఓ పాయింట్ ఉంది. గతంలో వన్ నేనొకడైన మూవీ పోస్టర్లో మహేష్ బాబు కాళ్ళ వెనకాల కృతి సనను పాక్కుంటూ వచ్చినట్లుగా డిజైన్ చేయడంపై సమంత చేసిన కామెంట్స్ వైరల్గా మారింది. హలో బ్రదర్ మూవీ పోస్టర్లో నాగార్జున ఓ కాలు పట్టుకొని కూర్చుని ఉంటుంది heroine Soundarya.
Already super hit combination. So ఇది కూడా ఒక పెద్ద సూపర్ హిట్ అవుతుంది అని నేను పూర్తిగా నమ్ముతున్నాను. And congratulations Centro for being a part of Brahmotsavam, and all of you enjoy the film in.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.